హరి ఓం హరి ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఏ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ నిరంతరం సమస్యలతో సతమతం ఉండేవాళ్ళే, కానీ సా సాయం చేసేవాళ్ళు తక్కువ. విలన్ పాత్ర పోషించి వాళ్ళని అనగదొక్కి వాళ్ళకి విధి అనుకూలంగా మలుచుకొని వాళ్ళు ఎక్కువ. ఎందుకంటే సాయం అక్కడ దేవుడికి అన్యాయం చేయకపోతే చాలు అని చెప్పేసి వాళ్ళకు అనుకూలంగా వాళ్ళ వెనకాలే ఉంటారు జనం ఇప్పుడు ఉన్న పరిస్థితులు. అటువంటి పరిస్థితుల్లోనే ఇద్దరు స్నేహితులు రచ్చబండ దగ్గర కూర్చొని ప్రస్తుతం మన సీఎం గారు ఒక ఫోన్ నెంబర్ ఇచ్చి అపాయింట్మెంట్ ఇస్తున్నారా వంతుల వారిగా, పోయి నీ సమస్యలు చెప్పుకుందాంరా అని ఒకడు నేను. ఒకడు ఇంకేమన్నాడు, మరేనైనా మనం సీఎం గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని మన సమస్యలన్నీ రికార్డ్ మామూలుగా రికార్డు ఆధారంగా ఇచ్చినప్పటికీ సమస్యలు తీరవరా, ఇంకా సమస్యలు పెరుగుతాయరా అన్నాడు. వెంటనే అంటే బీసీ అనే ఇద్దరు వ్యక్తులు రచ్చబండ దగ్గర కూర్చొని మాట్లాడుకుంటారు. ఆ వెంటనే ఏ అనే వ్యక్తి వచ్చి విని, లేదురా గతంలో అలా కాదురా సీఎం గారు, గతంలో అంటే సీఎం గారికి సమస్యలు తెలియవు, దుర్మార్గులు ఎలా ఉంటారో సీఎం గారికి ప్రస్తుతం తెలిసిపోయింది, మోసాలు చేసే వాళ్ళు ఎలా ఉంటారో తెలిసిపోయింది, నన్నే ఈ విధంగా ఇన్ని ఇబ్బందులు పెడుతున్నారంటే చిన్న చిన్న వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో, ఏ విధంగా సమస్యలకు గురి చేస్తున్నారో, కష్టాలు పాలు చేస్తున్నారో, ఆర్థిక నష్టం కలిగిస్తున్నారో తెలుసుకున్నారా, అందువల్ల అపాయింట్మెంట్ ఇస్తున్నారా సీఎం గారు అని చెప్పాడు. ఏమరా అని చెప్పేసి ఈ ఏబిసి అనే ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నా ఉంటే ఏం జరిగిందో చూద్దాం. ఇద్దరు స్నేహితులు కాలక్షేపం కోసం ఒక చెట్టు కింద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ మన మన సమస్యలు ఎలా తీరుతాయి, అప్పులు ఎలా తీర్చాలి అని అనుకుంటూ ఉండగా మధ్యలో ఏ అనే వ్యక్తి వచ్చాడు. అక్కడికి ఏ అనే వ్యక్తి వచ్చి, లేదురా మన సీఎం గారు ఒక ఫోన్ నెంబర్ ఇచ్చాడు, ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే అపాయింట్మెంట్ ఇస్తారు, ప్రతి శనివారం ఇస్తారంట్రా, ఎంతోమంది చెప్పుకుంటున్నారు, అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా ఆ నంబర్ పెట్టారా, మామూలుగా మనమే సీక్రెట్ చెప్పేది కాదు. ఆ నంబర్ ఏంటంటే డెబ్బై మూడు సున్నా ఆరు రెండు తొమ్మిది తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది. మళ్ళీ ఇంకో చెప్ప చెప్ప నేను డెబ్బై మూడు సున్నా ఆరు ఇరవై తొమ్మిది తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది అనే నంబర్ ఉందిరా, ఆ నంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటే నీ సమస్య ఎంతటిదైనా పరిష్కారం అవుతుందంట్రా, వీలైనంత వరకు న్యాయం చేస్తున్నాడు అతన్ని వాళ్ళకి పోయిన వాళ్ళకి అని చెప్పేసి ఏ అనే వ్యక్తి ఈ బిఎస్సి అనే రచ్చ చెట్టు కింద కూర్చొని, అంటే చెట్టు కింద అంటే ఒక రచ్చబండలాగా కూర్చొని కబుర్లు చెప్పుకునే వాళ్ళకి చెప్పుకుంది. అయితే అది ఏం జరిగిందో ఏమేమి అయితే గత గతంలో జరిగిన విషయాలు కూడా చెప్పుకుంటూ ఈ విధంగా అనుకున్నారు. మీకున్న ఎంత సమస్య అయినా తీరుతుంది పోండి అని చెప్పేసి అనే వ్యక్తి బి అనే బిసి అనే వ్యక్తులకు భరోసా ఇచ్చాడు. బి అనే వ్యక్తి ఏ అనే వ్యక్తితో, బాబాయ్ సీఎం గారికి ఒక పల్లెటూరు వ్యక్తి పోయి సమస్యలు చెప్తే తీరుస్తారా అని అడిగారు. అవునాయనా, పల్లెటూరు నుంచి వచ్చి టౌన్లోకి వచ్చి పట్టణంలోకి వచ్చి లక్షల రూపాయలు నష్టం కలిగించే శత్రుమూకలు ఎదుర్కోలేక ఉండే వాళ్ళందరూ పోయి చెప్పుకోవచ్చు. శత్రువులు ఏ విధంగా ఉంటారు అనేటువంటిది పల్లెటూరు నుంచి టౌన్లోకి వస్తే కానీ తెలియదు. పల్లెటూరులో ఏంటంటే మామూలుగా పొలాల కాడ ఆ విషయం తెలియకుండా గొడవలు పెట్టేసి పొలిటికల్ లీడర్లు ఈ విధంగా వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు. పల్లెల్లో వాళ్ళు కా కేసులని అవని ఇవని కుట్రల కుతంత్రాలు చేసుకుంటున్నారు. ఈ కేసులకు దూరంగా ఉండాలని పట్టణం వచ్చిన వాళ్ళ పరిస్థితి మరీ దారుణంగా ఉంది అని చెప్పేసి ఇలాంటి సమస్యలను ఉన్నాయని సీఎం గారు గ్రహించి సీఎం ఫోన్ నెంబర్ ఇచ్చారు. మీ దగ్గర ఉన్న సమస్యల్ని చెప్పుకోవడానికి సావధానంగా వింటున్నారు నాయన, మీరు పోయి చెప్పుకోవచ్చు అని చెప్పేసి ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తి చెప్పాడు. అవును బాబాయ్ నిజమేనా అని. నిజమేనాయనా, మీరేం సందేహం పడలేదు. ఇంతకు ముందులాగా సీఎం గారు అయితే అది వేరు, ఇప్పుడున్న మారిన సీఎం గారు ఇప్పుడు ఖచ్చితంగా సమస్య ఎంత ఎంతటిదైనా గతంలో కూడా సీఎం గారు అనేక పనులు చేస్తే చాలా మంది చేయలేదు. చేయకపోయినా అతని ద్వారా చే చెప్పించుకున్న వాళ్ళందరూ పాపం ఆర్థికంగా కొన్ని లక్షలు నష్టపోయారు. రాజకీయంలోనే కాదు నాయన, బయట కూడా నష్టపోయారు నాకు తెలుసు. రాజకీయ నాయకులే మామూలుగా ప్రతిపక్షాలు నష్టపోయిన వాళ్ళు కాదు. గత సీఎంలో ఏ విధంగా చిన్న ఆధారం ఆ సీఎంకి చెప్పుకున్న వాళ్ళు తెలిస్తే చాలు ఏ విధంగా నష్టం కలిగించారో వాళ్ళకి సంబంధించిన అధికారులు కానించి వాళ్ళకి సంబంధించిన నాయకులు కానించి పాపం మామూలుగా కామన్గా వాళ్ళకి అనుకూలంగా ఉన్నా కూడా ఆర్థికంగా చాలా నానదొక్కేశారు నాయన, ఆర్థిక ఆర్థికంగా దెబ్బతీశారు నాకు తెలుసు. ఎవరిని వదిలిపెట్టలేదు. సీఎం గారు సాయం చేసిన వ్యక్తి అని కొద్దిగానే చిన్న సాయం చేయమని చెప్పారని తెలిసినా సరే వాళ్ళని ఏ విధంగా ఆర్థికంగా దెబ్బతీశారో నాకు తెలిసిన ఆయన. కాబట్టి అధికారుల దగ్గర నుంచి కింది స్థాయి నాయకుల దగ్గర వరకు వాళ్ళ సమస్యలు తెలుసు. ఇంతకుముందు అంటే వాళ్ళ సీఎం గారికి తెలిసేది కాదు. ఆ చిన్న వాళ్ళ వాళ్ళ జోలికి ఎందుకు పోతారు నాయకులు అనుకునే వాళ్ళు ఏం లేదు నాయన, వాళ్ళని కూడా చేశారని సీఎం గారు గ్రహించే ఈ విధంగా ఫోన్ నెంబర్ కూడా ఇచ్చేసి అపాయింట్మెంట్ ఇచ్చి సమస్యలు వింటున్నారు. వినిన తర్వాత వీలైనంత వరకు సమస్యలు పరిష్కరించడానికి ఓకే పరిష్కరించడానికే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు వారు తనయుడు వచ్చాడు, నీకు ఈ సీఎం గారు కాదు తనయుడికి కనుక చెప్తే ఇంకా సమస్యలు చిటికలో దగ్గరుండి చేయిస్తున్నానట అని. అవునా? అవునైనా, గతంలో కూడా ఒక సీఎం తనయుడికి పోయి చెప్పేసుకుని లాభపడి లాభపడ్డారు. ఆ లాభపడి కానీ గమ్మునుకుంటే అందరికి మేలు చేసింటే బాగుండేది. అది లాభపడేసేసి ఆ వాళ్ళని ఈ విధంగా వాడు పలానాడు మన మన వ్యక్తి కాదు మన వ్యక్తి కాదు అని చెప్పి వాళ్ళ తనయుడికి ద్వారా తనయుడికి అన్యాయం చేశారు, అందువల్ల దెబ్బతిన్నారు. ఇప్పుడు వాళ్ళ తనయుడికి అన్యాయం చేశారు, మా పలానా వాళ్ళ నాన్నగారు అన్యాయం చేశారు అని చెప్పేసి తనయుడు దగ్గర చేరి తనయుడి ద్వారా లాభం పొంది ఆ లాభం ద్వారా ఇతరులు తన అను అనుచరుల ద్వారా ఏ విధంగా చిన్న స్థాయిలో తొక్కేశారు, చిన్న స్థాయిలో ఏ విధంగా దెబ్బతీశారు అందరికీ తెలుసు. చిన్న పెద్ద తేడా లేకుండా తొక్కేశారు. ఇప్పుడుండే సీఎం తనయుడు అలాంటి వ్యక్తి కాదు, వీలైనంత వరకు న్యాయం చేస్తాడు. శత్రువు శిక్ష పడకపోయినా పర్వాలేదు, శత్రువు ద్వారా నష్టపోయిన వ్యక్తి ఎవరైనా గుర్తిస్తున్నాడు వాళ్ళ తనయుడు శత్రువు ద్వారా నష్టం కలిగిందని చిన్న ఆధారం ఉన్నా చాలు ఎంక్వైరీ చేసి ముందు అతనికి న్యాయం చేయండి అని రక్షణ గారు కల్పిస్తున్నాడంట.
రక్షణ కల్పిస్తున్నాడు కల్పిస్తున్నాడు అవునైనా, ఎందుకంటే సీఎం గారి దగ్గర పోయిన వ్యక్తుల్ని లోకల్ లీడర్లు అందరూ ఏకమే ఏ విధంగా చేస్తారో వాళ్ళ తనయుడికి బాగా తెలుసు, వాళ్ళ నాన్న ఇప్పుడు మారాడు, వాళ్ళు సీఎంగా మారారు కాబట్టి పోండి నాయన అని చెప్పేసి వాళ్ళు ఎంకరేజ్ చేశాడు. ఏ అనే వ్యక్తి బీసీ అనే ఇద్దరు వ్యక్తుల్ని బి అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పాడు. అయితే ఇప్పుడు ఏం జరిగిందో చూద్దాం, ఏం చెప్పుకుంటున్నారు చెట్ల కింద రచ్చబండ కింద. అయితే సి అనే వ్యక్తి గతంలో కూడా సీఎం గారికి అన్యాయం జరిగిందని చాలామంది అర్జీలు ఇచ్చారు. ఆ అర్జీ అర్జీలు ఇచ్చిన తర్వాత పాపం న్యాయం చేయమని సీఎం గారు చెప్పారు. కానీ సీఎం గారు చెప్పినా కూడా కొంతమంది అధికారులు కుట్ర పన్ని వాళ్ళ మనుషులకు న్యాయం చేసుకుని ఇతర మనుషులకి ఇతర అర్జీ పెట్టుకునే వ్యక్తిని న్యాయం చేయకుండా మొత్తం ఏకమయ్యారు. ఏకమయ్యి అతనికి లక్షల రూపాయలు నష్టం కలిగించారు. మరి అప్పుడే సమస్య ఉందనుకుంటే, అప్పుడే సీఎంగా ఉన్నప్పుడే సమస్యలు ఉన్నాయని చెప్పుకుంటే న్యాయం చేయకుండా ఈ లోకల్గా పొలిటికల్ రాజకీయాలకు అంటగట్టి చిన్న వాళ్ళకి ఈ విధంగా అన్యాయం చేశారు. సీఎంగా చెప్పుకుంటాం అని సమస్య అని చెప్పేసి కుట్ర పన్ని ఇంకా ఆర్థికంగా దెబ్బతీసి ఇంకా ఏమేమి చేశారు, సరైన చేశారు నాయన. అలా ఆ వ్యక్తి ఎవరో కూడా చెప్తాను. లోకల్ నాయకులు అధికారులు ఏకమై డి అనే వ్యక్తిని దగ్గర లక్షల రూపాయలు గుంజి అది చేస్తాం ఇది చేస్తామని మోసం చేసి ఈ విధంగా ఏ విధంగా గుంజి ఆ లక్షల రూపాయలు కూడా ఖర్చు చేయించారో చెప్తాను నాయన. ఆ ఖర్చు చేసిన విషయాలు కూడా సీఎం దృష్టికి తీసుకోపోతే మీకు న్యాయం జరగద్ది. ఈ విధంగా లక్షలు గుంజి అన్యాయం చేసి కొన్ని సంవత్సరాలు కొన్ని దశాబ్దాలుగా ఈ విధంగా అన్యాయం చేస్తున్నారు. ఈ విధంగా చేసిన తప్పింది, తప్పు చేయకపోయినా కష్టపడి పనిచేసినా వీళ్ళంతా ఒక గ్రూప్గా ఏర్పడి వీళ్ళు న్యాయం చేయక సీఎంకి చెప్తే సీఎంకి న్యాయం చెప్పినందుకు కూడా ఈ విధంగా కుట్రలు పన్నారు నాయనా. డిఏ వ్యక్తి మీద కక్ష కట్టారు. కక్ష కట్టడమే కాదు నాయనా, ఆ చిన్న వ్యక్తి మీద కూడా పొలిటికల్ ప్రతాపం చూపించారు. పొలిటికల్ ప్రతాపం చూపించారు, లక్షలు లక్షలు ఖర్చు పెట్టించి నష్టం చేసి ఎగ్గొట్టారు నాయనా. అదేవిధంగా ఎమ్మెల్యేలు మంత్రులకి కూడా చెప్పుకున్న ప్రయోజనం లేకపోయింది. వాళ్ళు చెప్పేవాడు వాళ్ళు చేసే రికమెండేషన్లు కూడా చెత్తపుట్టలోకి వెళ్ళిపోతున్నాయి కాగితాలు. కాబట్టి పనులు జరగలేదు కాబట్టి మంత్రులు ఎమ్మెల్యేలు చెప్పిన పని జరగదు, రూల్స్ లేవు అన్నప్పుడు ఆ సేవకుడి కన్నా వెనక తెచ్చిన వ్యక్తికి ఎలా న్యాయం జరిగిందని ప్రశ్నిస్తే అడిగే వినేవాళ్ళు కూడా ఎవరు లేరు నాయనా. ముందు చేరిన వ్యక్తి ఏమో మూడు మూడు కోటి లక్షాధికారి ఎలా అయ్యాడు, వెనక చేరిన లక్షల అప్పులు ఎలా అయ్యాడు నాయనా మాకు తెలుసు. కాబట్టి ఈ పొలిటికల్ వింగ్ అనేటువంటిది ప్రాంతాన్ని బట్టి మారుతుంది నాయన. ఒక్కొక్క ప్రాంతంలో ఈ విధంగా చిన్నవాడి పోతే చెప్పనీయడం లేదు సీఎంకి అని చెప్పేసి చెప్పారు. అయితే వీళ్ళందరికీ చెప్పుకున్న ఫలితం లేదు. ఎంతోమంది మోసం చేసేవారు ధనవంతులయ్యారు. మోసం చేసి ధనవంతులు అయిన వారు ఈ రాజకీయాలు ఏమి లేవు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే బయట ఒక బయట ఇతర మతాల ద్వారా లాభం పొందుతున్నారు. ఆ లాభం పొందే ఇతర మతాలను అడ్డం పెట్టుకుని లాభం పొందే ఇతరులకు అన్యాయం చేస్తున్నారు. మళ్ళీ బయటికి సొంత మతాల్లోకి వచ్చేసి కులం ఆధారంగా వాళ్ళు చేసిన వాళ్ళు చేసిన మోసాలను కప్పిపుచ్చుకొని బయటపడుతున్నారు నాయన. ఇలాంటి సమస్యలన్నీ ఉన్నాయి. ఇవన్నీ సావధానంగా సీఎం గారు వింటున్నారు. ఎందుకంటే బయట ప్రాంతంలో ఒక మరో కులాన్ని కలిసి లాభం పొంది, లేదు మరో మతాన్ని కలిసి లాభం పొంది అడ్డదారులో పైకొచ్చి మళ్ళీ సొంత ప్రాంతానికి వచ్చి తన సొంత కులాన్ని ఉపయోగించి ఏ విధంగా అన్యాయం చేస్తున్నారో చూశాను నాయన. అదేవిధంగా సొంత కులము సొంత నాయకులు ఏడుకు వచ్చిన తర్వాత మళ్ళీ నాయకులు సొంత నాయకులు అంటున్నారు, సొంత కులం అంటున్నారు. ఒకరోజు ఒకసారి సొంత కులము ఒకసారి సొంత నాయకులు అని చెప్పి ఈ విధంగా మోసం చేస్తున్నారు నాయన. ధర్మంగా ఉండే వాళ్ళకి కులం లేదు, న్యాయం లేదు, మతం లేదు, ఈ భారతం లేదు నాయన. ఈ విధంగా అన్యాయాలు జరుగుతున్నాయి. ఇవన్నీ సీఎం దృష్టికి తీసుకుపోవాలని సీఎం గారు ఫోన్ నెంబర్ ఇచ్చారు. ప్రయత్నం చేసి చూడండి, ఫలితం నష్టం అయితే ఏం లేదు కదా, ఇంతకన్నా దిగజారేది ఏముంది, ఇంతకన్నా నష్టం కలిగించేది ఏముంది, ధైర్యంగా ముందుకెళ్ళండి అని చెప్పి అయిన వ్యక్తి ఇక్కడ చెట్టు కింద కూర్చున్న వాళ్ళకి ఎంకరేజ్ చేశారు. డి అనే వ్యక్తి నష్టపోయింది మాట వాస్తవమే, మళ్ళీ ఈ విధంగా నష్టం కలిగించారని మళ్ళీ చెప్పుకోలేక డి అనే వ్యక్తి గమ్మునున్నాడు. అయినా ప్రయత్నం చేయమని చెప్పు అని చెప్పాడు. ఆ రోజు నేను చెప్పినటువంటి వ్యక్తి నీకు న్యాయం చేశారా లేదా, నీకు ఏ విధంగా మళ్ళీ నష్టం కలిగించారు నాకు చెప్పినానని చెప్పి సీఎం గారికి మళ్ళీ చెప్పు మీరు చెప్పారు. ఏదో తూతు మంత్రంగా చేసేసి కొన్ని లక్షలుగా ఇంకా లక్షల రూపాయలు గుంజేసి మోసం చేశారు, లక్షల రూపాయలు నష్టం కలిగించారు. ఆ మోసం కూడా ఎలా చేస్తున్నారు అనేటువంటిది కూడా చెప్పినైనా అని చెప్పేసి కొన్ని ఆస్తులు అమ్మేసి మామూలుగా పెట్టుబడి పెట్టి న్యాయం చేస్తామని చెప్పి అది కూడా చేయకుండా మోసం చేశారు నాయని చెప్పు. ఎంతోమంది మోసం చేసేవారు ధనవంతులయ్యారని చెప్పు. మోసం చేసి ధనవంతులైన వారు మతం మారిన వ్యక్తులతో చేతులు కలిపి రాజకీయంగా లాభం రాజకీయ వారి ద్వారా రాజకీయ రాజకీయంగా పలుకుబడి పొంది పొంది మళ్ళీ లాభం పొంది పూర్వ కులం ద్వారా, అంటే మతం మారినా పూర్వ కులం అనేది ఉంది కదా, ఆ పూర్వ కులం ద్వారా బ్లాక్మెయిల్ చేసి మోసాలు చేస్తున్నారు నాయనా. ఆ విషయం అని నాకు తెలుసు, మీరు సీఎం దృష్టికి తీసుకోబడి అని ఏ అనే వ్యక్తి మరలా చెప్పాడు. అప్పుడు మరలా ఏం చెప్పాడంటే, ఇప్పుడున్న సీఎం గారు పాత సీఎం గారు కదా నాయన, మీరు భయపడాల్సిన అవసరం లేదు, చెప్పి వదిలేసే రకం కాదు, న్యాయం జరిగిన దాకా తాటేస్తాను నాయన. అతను ఏంటంటే ఇన్ని సంవత్సరాలుగా మనం అనుభవించాము, మనం ఇన్ని సంవత్సరాలుగా అధికారం చేశాము, కానీ బాధలంటే ఏంటియో కష్టాలు ఏంటి ఏంటియో ఏంటియో నన్ను నన్ను పెట్టి నన్ను ఇబ్బందులు పెట్టిన దాకా నాకు తెలియదు, నన్నే ఎన్ని ఇబ్బందులు పెట్టారంటే కింది స్థాయి వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో చూసి తెలుసుకున్నాడు నాయన. ఆ సీఎంతో పాటు సీఎం తనయుడు చుట్టూ సభ్యులు కూడా బాగా అన్యాయాలు ఎలా చేస్తున్నారో తెలుసుకున్నారు నాయన. కాబట్టి అందుకే అపాయింట్మెంట్ ఇచ్చి ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. గతంలో లెటర్ల వరకు పెట్టుకునేది ఉండేది నాయన, ఇప్పుడు సీఎం గారు ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. అంటే స్వయంగా పోయి కలిసి చెప్పుకోవచ్చు. చెప్పుకొని ఈ విధంగా ఆ రహస్యాలు కూడా బయటికి రావు నాయన. నువ్వు సమస్య చెప్పుకున్న తర్వాత నువ్వు ఇలా చెప్పావని కూడా చెప్పరు. వాళ్ళు ఏ విధంగా అవతలోడికి ఎలా చేసావు, ఇవతలోడికి నా మనిషికి ఎందుకు చేయలేదని చెప్పేసి అడుగుతారు నాయన. ఖచ్చితంగా ఫలితం ఉంటుంది పొమ్మని చెప్పేసి ఎంకరేజ్ చేశాడు ఏ అనే వ్యక్తి. అయితే అయితే నువ్వు మీరు ఈ విషయం వారు సీఎం గారు చెప్పిన పని జరగలేదని వాళ్ళ తనయుడికి కానీ తెలిసిందనుకో ఇంకా తాట తీస్తారు నాయన. తన వాళ్ళు తన మన ఏమనుకోకూడదు, చిన్న చిత్తగా ఏం పెద్ద ఆయన ఏముండదు నాయన. మీకు మీరు చేసే మోసాలకి చిన్నవాళ్ళు ఎందుకు బలి చేస్తారు, ఇంకా తాట తీస్తారు నాయన. వారి తనయుడు ఇంకా తెలివి తెలివి పెరిగింది, విషయాలు నిజం అసలు మామూలుగా ఇప్పుడే ఇంత తెలివి పెరిగింది, ఇప్పుడే ఇన్ని సమస్యలు తెలుసుకున్నాడు. తన వాళ్ళని అన్యాయం చేసినటువంటి వ్యక్తుల్ని వదిలిపెట్టడు. తన అనే మరి మనుషులు ఏ విధంగా నష్టం కలిగించారో, తన మనుషులను ముద్ర వేసి ఏ విధంగా కష్టం కలిగించారో అతను తెలుసుకున్నాడు. కాబట్టి ఒక్క మాట పోయి చెప్పండి ఆయన, ఏం జరిగిందో పూర్తిగా వివరణగా స్వయంగా పోయి చెప్పండి ఆయన, ఆ నంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకున్న ఆయన అని చెప్పేసి ఎంకరేజ్ చేశాడు. కింది స్థాయిలో సమస్యలు పరిష్కరించే స్థితిలో లేవు, కింది స్థాయి నాయకులు పరిష్కరించే సామర్థ్యం లేదు. మీరు మీకు మీకు సంబంధించిన సపోర్ట్ చేసిన వాళ్ళు చిన్నవాళ్ళు పాపం ఆర్థికంగా దెబ్బతిన్నారు, పొలిటికల్గా దెబ్బతిన్నారు. కాబట్టి స్వయంగా పోయి సీఎం గారికి చెప్పేసి ఈ విధంగా పిల్లలు మీ మనుషులు అని చెప్పేసి ఈ విధంగా మమ్మల్ని ఈ విధంగా టార్చర్ పెట్టారు, ఇబ్బంది పెట్టారు, ఇన్ని చేశారు, నేను ఇన్ని ప్రయత్నాలు చేశామని చెప్పండి. ప్రయత్నం చేసినా ఫలితం లేకుండా పోతుంది. ఆ సమయానికి అంతా ఏకమవుతున్నారు, ఈ విధంగా పలా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా ఈ విధంగా అవుతున్నారని చెప్పినైనా అప్పుడు మీ సీఎం గారు సావధానంగా విని ఇంత జరిగిందా అని చెప్పేసి ఖచ్చితంగా సావధానంగా వింటారు, పరిష్కరిస్తాడు. లేదు కూడా తనని కలిస్తే ఇంకా ఇంకా ఫలితం ఇంకా ఎక్కువ ఉంటుంది నాయన, గతంలాగా లేరు, నువ్వు కులాన్ని చూడొద్దు, మతం ప్రాంతాన్ని చూడొద్దు, ఏమొద్దు, కులం చూడరు, మతం మతం చూడరు, న్యాయం చేస్తున్నారు, మీరు పోయి చూడండి. ఎవరైనా సరే మంచి ఎవరి పనులు చేసుకొని పోవడం పోతే వాళ్ళు జోలికి పోరు సీఎం గారు. అలా కాకుండా ఒకరి చేతి ఒకరిని ఒక ఒకరికి అన్యాయం చేసి ఇంకొకరు బాగుపడుతున్నా అంటే నష్టం కలిగించే బాగుపడుతున్నట్టు ఒప్పుకోరు, వాళ్ళని మందలిస్తారు, వీళ్ళకి న్యాయం చేస్తారు, పోయి కలవమని చెప్పారు. అయితే ఒక మరో డి అనే వ్యక్తి వచ్చి నీకన్నా నాకన్నా వెనక చేరిన వ్యక్తి ఈ విధంగా నాలుగు ప్రమోషన్లు ఇచ్చారు, పర్మనెంట్ చేశారు, రెగ్యులర్ చేశారు, నాకేమో రాజకీయాలు అంటగట్టి ఈ విధంగా టార్చర్ చేస్తున్నారు, రూల్స్ లేవంటున్నారు, ఈ విధంగా లక్షల లక్షల రూపాయలు ఖర్చు పెట్టించారు, ప్రమోషన్ ఇస్తామన్నారు, రెగ్యులర్ అన్నారు, ఏది లేకుండా ఫలితం లేకుండా ఫలితం లక్షల లక్షలు ఖర్చు పెట్టించి ఈ విధంగా మోసం చేసి వెళ్ళిపోయారు. ఈ విధంగా వాళ్ళు తీరా వాళ్ళ మీద కాగితాలు పెడుతున్నారు, కులం పెడుతున్నాం, మతం పెడుతున్నారు, రెండు విధాలుగా ఈ విధంగా ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళు పది రూపాయలు డబ్బులు సంపాదించుకొని ఏ ప్రభుత్వం వచ్చినా మేనేజ్ చేస్తున్నారు. ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వస్తే మా కులం అంటున్నారు, ఆ ప్రభుత్వం వస్తే మా మతం అంటున్నారు, మా అంటే ఒక ప్రభుత్వం వస్తే మా మత ప్రభుత్వం అంటున్నారు, మా మతం మా మతంకి సంబంధించిన ఆ మతంలో నా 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 వాళ్ళు ఎక్కువ అని చెప్పేసి ఈ విధంగా లాభపడ్డారు. ఈ విధంగా ఈ విధంగా వచ్చే నా కుల వాళ్ళు ఎక్కువ అని చెప్పి ఈ రెండు విధాలు చెప్పుకొని మోసపడి అందరూ మోసం చేస్తున్నారు. అలాంటి విషయాలే సీఎంకి చెప్పాల్సింది. మతం పేరు చెప్పుకొని ఎవరు లాభపడ్డారు, కులం పేరు చెప్పుకొని ఎవరు లాభపడ్డారు, కులం పేరు చెప్పి మతం పేరు చెప్పి ఇతరులకు ఏ విధంగా అన్యాయం చేస్తున్నారో తన వాళ్ళకని చెప్పేసి సీఎం గారికి చెప్పండి నాయన. తన వాళ్ళు అయితే అని ఒక్క ముక్క చెప్తే చాలు సీఎం గారికి ఏ విధంగా తన వాళ్ళు అని చెప్పేసి మొదటి నుంచి date of day A date నుంచి ఏ డేట్ నుంచి అయితే నీకు అన్యాయం జరుగుతుందో, ఏ డేట్ నుంచి అయితే నీకు సమస్యలు వస్తున్నాయో, చెప్పినైనా ఇబ్బంది లేదు, జాగ్రత్తగా పోయిరాయన అని చెప్పేసి డి అనే వ్యక్తికి ఎంకరేజ్ చేశారు. సీఎం గారు చెప్పు చెప్పు సమస్య చెప్పుకున్నారు చెప్పుకున్న వారికి లోకల్ లీడర్లు కక్ష కట్టి ఏ విధంగా అన్యాయాలు చేస్తారు చేశారు అవి కూడా చెప్పిన ఆయన. ఎందుకంటే ముందుగానే ఇప్పుడున్న పరిస్థితి అది, మేము చేయము వాళ్ళు చేయడానికి లేదనే పరిస్థితి ఉంది పొలిటి రాజకీయం. అందుకనే రాజకీయాలు ఈ విధంగా పడుతున్నాయి నాయన, మేము చేయము వాళ్ళు చేయకూడదు. ఈ విధంగా మనిషి ఎలా కామన్గా ఉండే పరిస్థితి, మనిషి వ్యక్తి యొక్క బతుకు తెరువు ఎలా ఉన్నాయినా అని చెప్పేసి సీఎం గారికి చెప్పు. వారి అనుకూల సేవకుల ద్వారా జరిగిన అన్యాయము కంటే ఖచ్చితంగా జరిగిన అన్యాయం అంటే సీఎం గారికి చెప్పుకున్నటువంటి వ్యక్తులు లోకల్ లీడర్లు కక్ష కట్టే అవకాశం ఉంటుంది. ఆ అవకాశంతో పాటు వారి అనుకూ అనుకూల లీడర్లు కూడా ఉంటారు లోకల్గా. అనుకూల లీడర్లు అనుకూల శిష్యులు కూడా ఈ విధంగా అన్యాయాలు చేసే పరిస్థితి గతంలో జరిగింది కూడా చెప్పు. ఈ విధంగా వాళ్ళ శిష్యులు ఏ విధంగా ఇబ్బంది పెట్టారో చెప్పు. ఖచ్చితంగా జరిగిన అన్యాయానికి జరిగిన నష్టానికి ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది నాయన అని చెప్పి భుజం తట్టి ఎంకరేజ్ చేశాడు ఏ అనే వ్యక్తి. ముందుగా బి అనే వ్యక్తి సీఎం గారి దగ్గరికి పోయాడు కదా, అపాయింట్మెంట్ తీసుకుంటున్నాడు. పోయి వచ్చిన తర్వాత బి అనే వ్యక్తికి ఏ విధంగా రక్షణ కల్పిస్తారో ఏ విధంగా న్యాయం చేస్తారో చూద్దాము. ఆ తర్వాత డి అనే వ్యక్తి సి అనే వ్యక్తి కూడా పోవాలనుకుంటున్నారు సీఎం గారి దగ్గరికి. లోకల్గా ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం కాలేదని చెప్పేసి సీఎం గారు కాలేదని సీఎం దృష్టికి తీసుకుపోయి ఈరోజు సీఎం గారు ఫోన్ నెంబర్ ఇచ్చారు. కాబట్టి లోకల్గా ఉన్నటువంటి సమస్యలన్నీ సీఎం గారి దృష్టికి తీసుకుపోవడానికి అదేం ఖర్చు ఏం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఎవరినైనా శిక్షించమని నువ్వు పోవడం లేదు కదా, నీకు జరిగిన అన్యాయానికి నాకు చెప్పుకోవడానికి పోతున్నప్పుడు నువ్వు భయపడాల్సిన అవసరం ఏముంది నాయనా? ధైర్యంగా సీఎం గారి దగ్గరకు పో, సీఎం గారి దగ్గరకు పోయేసి న్యాయం జరి జరిపించు. ఇంకా అవకాశం ఉంటే సీఎం తనయుడి దగ్గరకు పో, ఇంకా సమస్య పరిష్కారం అవుద్ది. మా ఊరు కాదు, మా కులం కాదు, మా ప్రాంతం కాదు అని చెప్పకాకు, మీ వ్యక్తిని అని చెప్పు. మీ వ్యక్తే కాదని వాళ్ళు తెలుసుకుంటారు ఎంక్వైరీ చేసి. మీ వ్యక్తిని నన్ను ఈ విధంగా లక్ష రూపాయలు ఖర్చు పెట్టించారు, ఈ విధంగా నానా బాధలు పెట్టారు, నానా భయ భయభ్రాంతులు గురి చేశారని చెప్పు అని చెప్పేసి చెప్పమని చెప్పి భుజం తట్టి పంపించాడు. బి అనే వ్యక్తి సీఎం గారు ఫోన్ నెంబర్ అపాయింట్మెంట్ తీసి పోయి ఉన్నారు. రిజల్ట్ ఏ విధంగా వస్తుందో తర్వాత వీడియోలో మీకు చెప్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. జై హింద్.